కాలంలో ప్రయాణించే యంత్రాన్ని తయారు చేయడం ఆరంభించాను. నిజానికి నేను ధ్యానంలో చూసిన దృశ్యం మాదిరే ఈ యంత్రం తయారు చేశాను. ఆ యంత్రం నిజంగానే ఒక అద్భుతం. ఇక ఆ బ్రహ్మదేవుడిని ధ్యానించి నేను నా కర్తవ్యాన్ని మొదలు పెట్టాలి. నేను ధ్యానంలో కూర్చున్నాను. అంతలో నా గుండె చప్పుడు పరుగులు పెడుతున్నది. ఇది రాబోయే ప్రళయానికి ఒక సంకేతం. సముద్రం ఉప్పొంగక ముందు చిన్న అల స్పర్శించినట్టు ఉంది. నా ధ్యానం, శ్వాస ఏకమయ్యాయి. నా కంటికి ఒక దృశ్యం కనిపించింది. సతీదేవి మరణం, రుద్రుడి రౌద్రం. వీరభద్రుడు వెయ్యి చేతులతో పరిగెడుతూ వస్తున్నాడు. అతని రూపం మరణాన్ని కూడా భయపెడుతున్నది. అంతలో ఏంటిది? రుద్రుడు సతీ నిర్ణయాన్ని అంగీకరించాడు. సతీదేవి సకల పరివారంతో బయలుదేరింది. నంది వాహనుడు అయ్యాడు. కోపంతో ఉన్న తన తండ్రి మీద ప్రేమ లేకుండా లేదు. అతనిని తప్పకుండా నిలదీస్తుంది, ఎందుకు యజ్ఞానికి ఆహ్వానించలేదని. రుద్రభగవానుడి మీద సతికి ఎంత ప్రేమ ఉందో అంతే బాధ్యత తన పుట్టింటి మీద కూడా ఉంది. తన భర్తకు తగిన గౌరవం ఇవ్వని ఆ దుష్టబుద్ధి దక్షుడి యజ్ఞానికి సతీదేవి ప్రయాణమయ్యింది. ఏదైతే నేను జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగింది. రుద్రభగవానుడి దగ్గర నేను సెలవు తీసుకొని ఆ కైలాసంలోని ఒక ఏకాంత ప్రదేశంలో నేను ధ్యానంలో కూర్చున్నాను. ఈ భవిష్యత్తు దృశ్యాలు మారితే చాలా బాగుండు. నేను ధ్యానంలో కూర్చున్నాను. నా గుండె చప్పుడు స్పష్టంగా నాకు వినిపించసాగింది. నా ఉశ్వాస నిశ్వాసాలు తెలుస్తున్నాయి. ఎవరో చేతిలో గొడ్డలి పట్టుకొని అతి భయంకరంగా ఉన్నాడు. అతని కళ్ళు అగ్నిగోళంలా మండుతున్నాయి. అతను పరిగెడుతూ కోపంతో వస్తున్నాడు. ఆ గొడ్డలితో నరకగానే దక్షుడి తల తెగింది. అతను ఇంకా శాంతించలేదు. అక్కడ ఉన్న సైన్యంలో వారు పారిపోవటానికి కూడా వీలు లేదు. అందరి శరీరాలు, తల, చేతులు, కాళ్ళు ముక్కలు ముక్కలుగా వేరువేరుగా పడి ఉన్నాయి. నాకు ఒక గొంతు వినిపించింది, నాయన విశ్వకర్మ. అంతలో
ఆ గొంతు ఆకాశవాణిది. లోకంలో ప్రతి ప్రమాదాన్ని హెచ్చరించే ఆ గొంతు ఇప్పుడు మళ్ళీ ఏ సందేశం తీసుకొని వచ్చిందో. నాయనా విశ్వకర్మ, నా గురించి గొప్పగానే ఆలోచించావు. కానీ నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. ఈ సృష్టిలో కాలం అనేది ఒక మాయ. అది నిజానికి గతం, వర్తమానం, భవిష్యత్తు అని విడిపోలేదు. కానీ మనం ఆ కాలగమనాన్ని అర్థం చేసుకోలేక ఇలా మూడు రకాలుగా చూస్తున్నాం. నిజానికి నువ్వు ఈ కాలయంత్రం సృష్టించి కాలాన్ని వెనక్కు మార్చలేదు. నువ్వు మాత్రమే ఈ కాలంలో వెనక్కు ప్రయాణించావు. సత్యం చెప్పాలి అంటే ఇది నీ వర్తమాన కాలమే. మరి నీ ధ్యానంలో నువ్వు చూసిన భవిష్యత్తు దృశ్యాలు అవి గతంలో జరిగినవే కదా. మరి నీవు లేని నీ గతం వర్తమానం ఎలా అవుతుంది? ఆగు ఆగు ఒక్క నిమిషం. నిజానికి నీ మాటలు నాకు అర్థం కావట్లేదు. ఈ ఆకాశవాణి కూడా మాయలానే ఉంది. ఇది నా భ్రమనా లేదా నిజమేనా? అసలు ఎవరు నువ్వు? నాకెందుకు ఇవన్నీ చెప్తున్నావు? నాకు నీ సాయం అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుండి.
ఆహా నాయనా విశ్వకర్మ, నువ్వు పిలిచావని నేను రాలేదు. నువ్వు వెళ్ళిపోనగానే నేను కోపంతో వెళ్ళిపోలేను కదా. ఇది నా వర్తమాన కాలం. ఆలోచించు విశ్వకర్మ, నువ్వు కదా కాలంలో వెనక్కు వచ్చింది. నీకు నన్ను శాసించే అధికారము లేదు. నేను ఎవరో అనేది నీకే తెలుస్తుంది త్వరలో.
సరే సరే.
ఇప్పుడు తప్పు నాదేలే. నన్ను కొద్దిసేపు ప్రశాంతంగా ఆలోచించనిస్తావా? సతీదేవి ఆ దక్షుడి యజ్ఞానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. ఆ రుద్రదేవుడు కూడా అనుమతి ఇచ్చాడు. కానీ సతీదేవి మరణం అనివార్యమని తెలిసి నేను ఎందుకు ఈ కాలయంత్రాన్ని సృష్టించి కాలంలో వెనక్కు వచ్చాను? దీనికి ఏదో కారణం ఉంటుంది కదా. అది ఏమిటి? ఇప్పుడు నేను ఏమి చేయాలి? విశ్వకర్మ, నిజానికి ఆ పరమేశ్వరుడు సతీ మరణం ఆపాలి అంటే ఆపేవాడు. కానీ అలా చేయలేదు. తన ప్రియురాలి మరణాన్ని స్వీకరించాడు. సృష్టిలో మొదటి ప్రేమ ఆ దంపతులదే. మొదటి పెళ్లి వారిదే. మొదటిగా ప్రేమలో ఉండే భారాన్ని మోసింది కూడా వారే. రుద్రుడి బాధ, తన కోపం సృష్టిలో మరువలేని సంఘటన. ముల్లోకాలు ప్రతిధ్వనిస్తాయి. ఆ స్వామి కూడా కన్నీరు పెట్టాడు సతీదేవి కోసం. తన వీరభద్రుడి రూపం దక్షుడిని సంహరించింది. ఇక్కడ జరిగే ఈ వినాశనానికైనా గొప్ప ఆరంభం ఉంటుంది. ఏ కారణం లేకుండా ఏ దారుణము జరగదు. కొన్నిసార్లు కాలం నిన్ను తప్పుడు మార్గంలో పడేసేది, నడిచేలా చేసేది నిన్ను సరైన దారిలో పెట్టడానికే. మేనకా హిమవంతులకు జన్మిస్తాను అని అమ్మవారు మాట ఇచ్చింది. దక్షుడికి వరం ఇచ్చినప్పుడు హెచ్చరించింది కూడా. ఏ రోజు నన్ను మరచి అహంకారంతో నన్ను నిందిస్తావో ఆ రోజు నా ప్రాణాలను విడుస్తాను అని. మరి ఇప్పుడు జరగవలసినది అదే కదా. అమ్మవారు మరలా పార్వతిలా జన్మిస్తుంది. మళ్ళీ తిరిగి ఆ రుద్రుడి జీవితంలోకి వస్తుంది. తిరిగి రుద్రుడు తన స్థితిలోకి వస్తాడు. కానీ దానికి మరికొంత సమయం ఉంది. దీనిని నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అయితే ఆకాశవాణి చెప్పింది నన్ను ఏమీ చేయకూడదు అని హెచ్చరించిందా? లేదా ఈ కాలయంత్రం వలన ఉపయోగం ఏమీ లేదా? మరి నేను ఎందుకు కాలంలో వెనక్కు వచ్చాను? దీనికి కారణం ఏమిటి? నేను ఇలా నా ఆలోచనలతో యుద్ధం చేస్తుండగా ఆకాశవాణి ఇలా పలికింది. నాయన విశ్వకర్మ, నీ ఆలోచనలు సరైనవే. నిజానికి నీవు నీ ధ్యానంలో చూసిన దృశ్యాలను మార్చడానికి వచ్చావు. కానీ నీ సమయంలో అక్కడ శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరగసాగింది. మేనకాను రుద్రుడితో పార్వతి కళ్యాణానికి ఒప్పించడానికి దేవతల ప్రాణాలు ముప్పు తిప్పలు పడ్డాయి. మరి వీటిని చూడు. పార్వతీదేవి మూడు వేల సంవత్సరాలు ఆ రుద్రుడిని పెళ్లి చేసుకోవడానికి ఘోర తపస్సు చేసింది.
పార్వతీదేవి.
సతీ మరణం తరువాత రుద్రుడు పెళ్ళే వద్దు అన్నాడు. చివరికి వారిద్దరూ ఒకటిగా ఒక్కటిగా కలిశారు. మరి ఈ సంఘటనలు ఇవి అన్నీ తమరు చూడలేదు కదా. అందుకోసమే ఈ మాయా కాలయంత్రం. ఇది నువ్వు సృష్టిని మార్చడానికి కాదు, సృష్టిని అర్థం చేసుకోవటానికి. అందుకని నీవు నీ ప్రయత్నాలని ఆపుము, వాటి ప్రయోజనము శూన్యము. కానీ నువ్వు ఈసారి జరిగినది ప్రత్యక్షంగా చూడవచ్చును. దక్షయజ్ఞంలో సతీమరణం, వీరభద్రుడి భయంకర రూపం, రుద్రుడి ఆవేదన, సతీ మీద ప్రేమ, పార్వతీదేవిల సతీ జన్మ, రుద్రుడి కోసం పార్వతి విలాపన, శివపార్వతుల కళ్యాణం, వారి ఇద్దరి పరిపూర్ణతత్వం, వారి ప్రేమ, వారి బంధం, ఇవి అన్నీ ప్రత్యక్షంగా దర్శించి ఈ లోకానికి నిజమైన ప్రేమ అంటే అర్థాన్ని వివరింపుము. ఇదే నీ కర్తవ్యము. ఇదే నువ్వు చెప్పే మహాశివ పురాణము.
ధన్యుడను, నేను ధన్యుడను ఆకాశవాణి. నా మనస్సులో భారాన్ని నీవు తొలగించావు, నా బాధ్యతను తెలియజేశావు. ఈ విశ్వకర్మ చెప్పబోయే ఈ మహాశివ పురాణము సతీకాండము, పార్వతీకాండము చరిత్రలలో ఈ ముల్లోకాలలో అద్భుతమైన గాథ అవుతుంది. ప్రేమ, పెళ్లి, బంధం వీటి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి శివపార్వతుల ప్రస్తావన వస్తుంది. ఆది దంపతులుగా కీర్తింపబడతారు. ఇది ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చిన కర్తవ్యం. నాకు డమరుక ధ్వని వినిపించసాగింది. జయ జయ ధ్వనులు, శివనామ స్మరణ. సతీదేవి శివగణాలతో నందితో సహా ఆ దక్షయజ్ఞానికి బయలుదేరింది. బహుశా సతీదేవి రూపాన్ని రుద్రుడు ఇదే చివరిసారి అనుకుంటా చూడటం. మళ్ళీ మా పార్వతిలాగే జన్మించే వరకు రుద్రుడు ఒంటరి వాడే. సరే, ముందు అయితే జరగవలసిన పని చూద్దాం. నేను దక్షయజ్ఞానికి బయలుదేరాను. దేవర్షులు, మునులు, బ్రహ్మ, విష్ణువు, సకల దేవతలు దివ్య వైభవంతో ఆ దక్షుడి యజ్ఞం జరుగుతుంది. సతి ఇలా పలికింది.
నీవు లేని నేను ఇప్పుడు ఈ శివుడు శవంతో సమానం కదా నా సఖి. Welcome to My Journey S G. This is Sai Ganesh. Do subscribe to travel in this time.